కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడు, గొప్ప దేవుడు తండ్రి, మీ స్తోత్రాలు. మా హోసన్నా మినిస్ట్రీస్ని మీరు ఎంతగానో ఘనపరిచారు ప్రభా, మిమ్మల్ని స్తోత్రం చెల్లిస్తున్నాం. మా మినిస్ట్రీ నాయకులను ప్రభా అమెరికా అగ్రరాజ్యానికి మీరు తీసుకుని వెళ్ళి అక్కడ గుడారాల పండుగల ప్రభా మీ దాసులను మీరు వాడుకొని మరలా క్షేమంగా భారతదేశానికి రావడానికి తండ్రి మా మధ్యలో మీ సజీవులుగా నిలిపినందుకై మిమ్మల్ని స్తుతి చెల్లిస్తున్నాం ప్రభా, మీ స్తోత్రాలు. ప్రయాణం అంతట్లో మీరు తోడుగా ఉన్నారు ప్రభా, మీ స్తోత్రాలు. మంచి ఆరోగ్యం ఇచ్చారు, స్తోత్రాలు. విస్తారమైన కృపనిచ్చారు, మీకు స్తోత్రాలు. ఆ ప్రాంతాల్లో బలపరిచి మీరు వాడుకున్నారు, మీకు స్తోత్రాలు. మీ యందు పడిన ప్రయాస వ్యర్థము కాకున్నట్లుగా ఆ ప్రాంతంలో గుంపు జనాంగం ప్రభ మీరు రాకడ కొరకు సిద్ధపడినట్లుగా సంపూర్ణమైన ఉపదేశముల చేత వారి జీవితాలు కట్టబడినట్లుగా మీరు కృపదయించమని ప్రార్థిస్తున్నాను ప్రభా, మీకు స్తోత్రాలు. మిగిలిన సమయమును కూడా ప్రభా మీ చేతులు సమర్పిస్తుండగా మీ దాసుని ఇంకను బలపరిచిన ఆయన మీరే వాడుకొని మీ నామాన్ని ఘనపరచుకోమని మరొకసారి ప్రభా నాయకులందరినీ మీ చేతులు సమర్పిస్తూ యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.